ప్రకాశం బ్యారేజీలో గేట్లు దెబ్బతింటానికి కొన్ని బోట్లు మొన్న వరదలు కొట్టుకురావటం, అవి వైసీపీ వాళ్ళ మనుషులు అని కొంత పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలటంతో దానిపై ప్రత్యేక దర్యాప్తు చేస్తున్నారు. తలశిల రఘురాం సాలకు మనుషులుగా వాళ్ళని గుర్తించారు. అంతేకాకుండా నందిగం సురేష్ కూడా దీంట్లో ప్రమేయం ఉన్నట్లు కూడా సమాచారం అందుతోంది. ఏదేమైనా ప్రకాశం బ్యారేజీ మొన్న వరదల తాకిడికి చాలా డేంజర్ పరిస్థితిలోకి వచ్చింది. ఈ బోట్లు వచ్చి ఢీకొనడంతో కొంత బ్యారేజీ గేట్లు దెబ్బతిన్నాయి. దాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద మరలా మరమ్మతులు చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజీకి ఎగువన మరొక బ్యారేజీ కూడా నిర్మించాలని ప్రతిపాదన వస్తోంది. ఏదేమైనా ఈ వరదలకి కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలకు కృష్ణమ్మ వరదలు కొంత భయానక పరిస్థితి తీసుకొచ్చాయి. ఇప్పటికీ అమ్మవారి కృప వల్ల వరదలు తగ్గాయి. కృష్ణానదికి బుడమేరు వరదలు కూడా తగ్గుతున్నాయి నిదానంగా, క్రమేపీ. మళ్ళా ప్రజలు మళ్ళా యథాతిథిగా ఒక వారం రోజుల్లో విజయవాడ మామూలు పరిస్థితికి వస్తుందని కూడా సమాచారం అందుతోంది.